ఈరోజు సిపిఎం పార్టీ దుమ్ముగూడెం మండల కమిటీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యల మీద చర్చ జరిగింది. ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఒడ్డునే ఉన్నటువంటి దుమ్ముగూడెం మండలానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసే పద్ధతిలో గత డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మారినటువంటి ప్రభుత్వం వారు అటు పాలేరుకి ఇటు సత్తుపల్లి నియోజకవర్గానికి వెళ్ళే పద్ధతిలో, అశ్వారావుపేట వరకు వెళ్ళే పద్ధతిలో డిజైన్లు మార్చారు. అయినప్పటికీ దుమ్ముగూడెం మండలం ఉన్నటువంటి ప్రగల్లపల్లి ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. తత్ఫలితంగా ఇవాళ సీతారామ ప్రాజెక్టు దుమ్ముగూడెం మండలం నుండి ప్రారంభమైనప్పటికీ ఎటువంటి నీటి వనరు లేక, నీరు ఒడ్డునే ఉన్నటువంటి దుమ్ముగూడానికి రాక దుమ్ముగూడానికి దుమ్మే మిగిలేటటువంటి పద్ధతిలో ఇది కనపడుతుంది. ఇది సరైంది కాదు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రగల్లపల్లి ఎత్తిపోతల పథకం గత అనేక సంవత్సరాలుగా చర్చలో ఉంది. ఆ పథకానికి, ఆ ప్రాజెక్టుకి చెక్ డ్యాంకి నిధులు కేటాయించి ఆ నిధుల్ని ఖర్చు చేసి దుమ్ముగూడెం ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ప్రభుత్వం మారింది, కొన్ని ఆశలు నెరవేరుతాయని చెప్పేసి ప్రజలు అనేక విధాలుగా ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా అన్ని రకాల పెన్షన్స్ ఈ ఈనాటికి అవి అమల్లోకి రాలేదు. రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు అన్నారు, ఆ నాలుగు వేలు అమల్లోకి రాలేదు. మహిళలకి రెండున్నర వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, అవి లేవు. అట్లానే గ్యాస్కు సంబంధించినటువంటి సబ్సిడీ కూడా ఇంతవరకు రాలేదు. వ్యవసాయ కూలీలకి పన్నెండు వేల రూపాయలు వేతనం పెన్షన్ ఇస్తానని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది, ఇంతవరకు అవి కూడా అమలు జరగలేదు. అన్నింటికి మించి రైతు బంధు నిధులు ఏవైతే వస్తున్నాయో వాటిని ఆపారు, మేము ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు కాలయాపన చేసుకుంటూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు. వాటిని తక్షణమే విడుదల చేయాలి. వాటితో పాటు పోడు భూముల సాగులో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా రైతు బంధు స్కీము వర్తించే పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసినటువంటి కూలీలకి ఇవాళ వారాల తరబడి, నెలల తరబడి పెండింగ్ బిల్లులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పెండింగ్ బిల్లులు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఇట్లాంటి అనేక స్థానిక సమస్యలతో లింక్ అయి ఉంది. ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి, ప్రగల్లపల్లి ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయాలి. సీతారామ ప్రాజెక్టు పరిధిలో నష్టపోయినటువంటి భూ నిర్వాసితులకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఇంకా చాలామందికి నిధులు ఇవ్వవలసిన ఉంది. ఆ ప్రాజెక్టు ప్రత్యక్షంగా పరోక్షంగా నష్టపోయేటటువంటి పేదలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఉంది. అట్లాంటి విషయాలని పరిష్కారం చేయకోకుండా మేమేదో నీళ్లు విడుదల చేసినాం, మేము తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్పి చెబుతున్నారు. ప్రభుత్వం అటువంటి మాటలు కాకుండా ఆచరణలో ప్రజలకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.